దిష్టి తీసిన వస్తువులను తొక్కినా దాటినా ప్రమాదమని చాలామంది నమ్ముతారు. దిష్టి తీసిన వాటిని తొక్కితే నెగటివ్గా జరుగుతుందని ఎక్కువ మంది భావిస్తారు. నిమ్మకాయ, గుమ్మడికాయ, ఆ కొబ్బరికాయ చెడును ఆకర్షిస్తాయని, అందువల్ల వీటిని దిష్టి తీయడానికి వినియోగిస్తారని పండితులు చెబుతున్నారు. వీటిని దాటడం వల్ల ఆ చెడు మనకు జరుగుతుందని భావించడం మాత్రం అపోహ అని, అలా జరిగే ఛాన్స్ అయితే నూటికి నూటికి 100% లేదని కామెంట్లు వ్యక్తమవుతూ ఉండటం గమనార్హం. దిష్టి తీసిన వస్తువులను తొక్కినంత మాత్రాన ఏదో జరుగుతుందని భయాందోళనకు గురి కావాల్సిన అవసరం అయితే లేదు. అనవసరంగా భయాందోళనకు గురైతే ఎలాంటి చెడు జరగకపోయినా చెడు జరుగుతుందనే భావన మనల్ని వెంటాడే అవకాశం ఉంటుంది. దిష్టి తీసిన వస్తువులను ఎవ్వరూ ఎక్కువగా తిరగని ప్రదేశాలలో పడేస్తే మంచిదని చెప్పవచ్చు. నడిచే దారిలో దిష్టి తీసినవి పడేస్తే మంచిదని భావించడం కూడా అపోహేనని పండితులు సూచనలు చేస్తుండటం గమనార్హం. కొంతమంది దూదితో దిష్టి తీస్తే మరికొందరు ఎండు మిరపకాయలతో దిష్టి తీస్తారు. దిష్టి విషయంలో ఏవైనా సందేహాలు, అనుమానాలు ఉంటే పండితులను సంప్రదించడం ద్వారా ఆ సమస్యను దూరం చేసుకునే అవకాశం అయితే ఉంటుందని కామెంట్లు వ్యక్తమవుతూ ఉండటం గమనార్హం. అయితే దిష్టి తీసిన వస్తువులను వీలైతే తాకకుండా ఉంటే మంచిదని కొంతమంది కామెంట్లు చేస్తున్నారు.